హైవే బాయ్స్ ఆధ్వర్యంలో తాటిచెట్లపాలెం జాతీయ రహదారి సమీపంలో గణపతి నవరాత్రులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నాయకుడు బొడ్డేపల్లి రఘు విచ్చేసి అన్నదానాన్ని ప్రారంభించారు. కాగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని మొక్కుకున్నారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఆ తర్వాత విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఎదురు తిరగాలని అరెస్ట్ చేయడం, రాష్ట్రాన్ని ఒక అవినీతిమయంగా ఇచ్చేశారు. అందువల్ల ఈ రాష్ట్రాన్ని ఇక మన దీని నుంచి చేయాలంటే ఒక మన విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేయగలరనే నమ్మకంతో మేమందరం కూడా పూర్తిగా రాష్ట్రాన్ని ఆయన చంద్రబాబు నాయుడు గెలిపించి మన రాష్ట్రాన్ని మనం చేసుకుంటాం.
అంటే సాధారణంగా ఎవరైనా సరే ఏంటంటే ఒక వ్యక్తిగతమైనటువంటి మొక్కులు తీరినట్లయితే అంటే భగవంతుడు దర్శించుకొని తిరిగి మొక్కులు చెల్లించుకుంటారు.
బజ్జీలు అయిపోయాయి, కట్టికాయలు.
కానీ ఇక్కడ ఒక సామాజిక బాధ్యతగా గత ప్రభుత్వం వల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారు, ఆ ఇబ్బందులు తొలగిపోవాలి అన్నటువంటి ఒకే ఒక్క ఇబ్బందులు తొలగిపోవాలన్నటువంటి ఒకే ఒక కాంక్షతో తాము భగవంతుని మొక్కుకోవడం, ఏదైతే కూటమి ప్రభుత్వం రావాలని చెప్పి కోరుతున్నారో కూటమి ప్రభుత్వం వచ్చిన నేపథ్యంలో ఇక్కడ గణనాథుని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా కొంతమంది తిరుపతి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకుని తమిళనాడు కూడా సమర్పించారు. ఈ నేపథ్యంలో మరికొంతమందితో మాట్లాడదాం. మీ పేరేంటి చెప్పండి, ఏంటి ఇలా కొంచెం వైవిధ్యంగా
ఇంకా ఎందులో రా బజ్జీలు బిల్లు అయిపోయింది. అది అరటికాయలు ఒకటి కూడా అలాగే తిరుపతి
500 ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి రావాలని
ఉందిరా.
10 అరటికాయలు,
హైదరాబాద్
3 కేజీలు మినపిండి, లెమన్.
అదేవిధంగా నిన్న చూసినట్లయితే విజయవాడలో ఆయన కాలు బాగోకపోయినా సరే అధికారులు అందరినీ కూడా లేడీస్ అధికారులు కూడా పంపిస్తారని ఆయన కలెక్టరేట్లో బస్సులో
ప్రతి కుర్రాడు ఒకటి చెప్పండి రా.
నాలుగు అందరికి చెప్పమ్మని వెనక బృందాలకి ఎవరు తినద్దని.
ఆయన సేవ విజయవాడ ప్రజలు కూడా మా వైజాగ్ ప్రజల్లాగా మర్చిపోకుండా చంద్రబాబు నాయుడు గారు భారీ భవిష్యత్తు చంద్రబాబు టీడీపీ చంద్రబాబు నాయుడు
నాకు ఆ వెనక బృందాలు చెప్పమ్మా ఎవరు తినద్దని.
రైట్, ఇది చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమాన్ని కోరుకున్న వ్యక్తి. ప్రజల కష్టాలను కడతేరే వరకు ఆయన నిద్రపోరు, అధికారులు కూడా నిద్రపోనేవారు. అన్ని సమస్యల పరిష్కారానికి కావాలన్నటువంటి కాంక్ష పనిచేస్తుంటారు. గతంలో హుదూద్ సమయంలో విశాఖపట్నం కావచ్చు, తాజాగా విజయవాడ సమయంలో ఒక అంటే కనీవిని వరదల నేపథ్యంలో కూడా ఆయన కష్టపడి ప్రజల్ని తిరిగి సాధారణ జనజీవనం అంటే సాధారణ పరిస్థితులు ఏర్పడే వరకు కూడా ఆయన విజయవాడ సాధారణ వచ్చిన తర్వాత ఆయన ఇతర కార్యక్రమాలు మొదలుపెట్టారు. సో ఏదైనా కూడా ఆశీస్సులు అందరిపైన ఉండాలని, ప్రభుత్వ పాలన సక్రమంగా సాగి అందరూ కూడా సుఖశాంతులతో మెలగాలని చెప్పనేసి ఆశిస్తూ వీడియో సమకూర్చి జగదీష్ కుమార్, Jk News Nava Bharat, Visakhapatnam.
సరస్వతి పూజ కార్యక్రమం జరగబడుతుంది. కావున మీ ఇంట్లో పిల్లలందరినీ పంపిస్తారని కోరుకుంటున్నాం. అలాగే బుధవారం సాయంత్రం 4 గంటలకి స్వామివారి నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది. కావున భక్తులు పురపురులు యావన్ మంది ఇచ్చేసి మా యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే బుధవారం సాయంత్రం 6 గంటలకి 11 రోజులు పోస్టు పడ్డ స్వామివారి లడ్డు వేలం వేయబడుతుంది. లడ్డు వేలం వేయబడుతుంది.